హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? నేనైతే బాగున్నాను ఫ్రెండ్స్. మరి ఈరోజు అయితే మరి నేనైతే మా ఊరి పైన మరి కొండ పైన వచ్చినప్పుడు ఇక్కడైతే మరి చెట్టు కాడ వచ్చాను. ఇదైతే కారి చెట్టు అంటారు, మేమైతే కారి చెట్టు అంటాం. ఇక్కడైతే మేము సొమ్ములు అయితే మేపుతూ ఉంటాం ఈ చెట్లు వచ్చి. మేమైతే మరి ఈరోజు అయితే ఇక్కడ వచ్చినప్పుడు అయితే మరి ఇక్కడ మరి మా కొండలో మరి పళ్ళు చెట్టు అయితే చక్కగా మరి కాసి పళ్ళు అయితే పండినది. అదైతే మీకైతే చూపించాలని అయితే మరి ఈ వీడియో చేస్తున్నాను. ఈ వీడియో తప్పకుండా చూసిన తర్వాత స్కిప్ చేయకుండా చూసి తర్వాత మరి మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, చూద్దాం. ఇలా అయితే వెళ్ళాలి మరి చెట్టు దగ్గరికి. నేనైతే కర్రలకు వచ్చాను. అయితే కర్రలకు వచ్చిన తర్వాత ఈ చెట్టు అయితే కనిపించింది. మరి మీకైతే చూపించాలని నేనైతే వీడియో చేస్తున్నాను, తప్పకుండా చూడండి. ఇవేనండి రాయి పండ్లు, రాయి చెట్టు అంటాము. రాయి చెట్టులో మరి రాయి పళ్ళు చాలా చక్కగా పండినాయి. మరి పక్షులు అయితే చాలా ఎక్కువ తింటుంది, మనకైతే తినడానికి అవ్వదు. ఎందుకంటే మరి ఇది ఈ చెట్లు పళ్ళు అయితే మనం ఎప్పుడు తినలేదు కదా, మనకు పూర్వీకులు అయితే చెప్పలేదు తింటామని చెప్తే మరి తినడానికి అవునేమో, కానీ మనం అయితే ఈ చెట్లు తినం. ఇవైతే గెత్తులు గెత్తులుగా గుత్తులు గుత్తులుగా కాసినది చూస్తున్నారు కదా. ఇవన్నీ రాయి పళ్ళు అయితే చాలా చక్కగా ఎక్కువ కాసిండడం జరిగింది. మీకైతే పైన చెట్టు పైన కూడా వెళ్ళి చూపిస్తా. ఇది చెట్టు కింద వచ్చాను చూడండి. ఇక్కడైతే మరి నీటికి రావట్లేదు అనుకుంటాను. చాలా చక్కగా పళ్ళు అయితే గుత్తులు గుత్తులుగా ఉన్నాయి. ఇలాంటి పళ్ళు మీరు ఎప్పుడైనా చూసినట్లయితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, మాకైతే మరి తెలియజేయండి, తెలియజేస్తారని నేనైతే కోరుతున్నాను. ఇదైతే చెట్టు మరి ఇంత చాలా పెద్ద చెట్టు అయితే ఉంది. మనమైతే చెట్టు పైన అయితే మరి రావడం జరిగింది. ఇదైతే చెట్టు పైన మీకైతే మరి ఎక్కైతే చూపించడం జరిగింది. ఈ వీడియో చూడండి. ఇవన్నీ ఏ కొమ్మకి చూసినా పళ్ళు అయితే చాలా ఎక్కువ పండడం జరిగింది. వెరైటీగా అయితే ఇవైతే గుత్తులు గుత్తులుగా ఉన్నాయి కదా, చాలా చక్కగా. మరి ఎక్కడ చూసినా పళ్ళు అయితే రంగై పండిపోయినాయి, ఎర్రగా చక్కగా పండినాయి కదా. ఇవన్నీ పళ్ళు అయితే పండడం జరిగింది.
అయితే చెట్టు పైన మరి ఉన్నాం. అయితే మీకైతే ఇంకా చూపించాలనేసి మరి చూపిస్తున్నాను. ఇక్కడ చూడండి, ఇవైతే చాలా చక్కగా కనబడుతున్నాయి కదా. ఇవి పళ్ళు అయితే మరి చాలా గుత్తులు గుత్తులుగా ఉన్నాయి. ఇదండి రాయి చెట్టు అయితే ఇదే. పళ్ళు అయితే ఏ కొమ్మ చూసినా మరి చక్కగా అయితే పండడం జరిగింది. మరి ఇక్కడైతే చాలా ఎక్కువ ఉన్నది, అందుకే మీకు చూపిస్తున్నాను. చూపించాలని చెట్టు పైన వచ్చాను. ఇక్కడైతే మరి ఇవైతే రాయి పళ్ళు. ఇంకా మరి ఎక్కువ మాకు చూసినా మరి ఇక్కడైతే ఎక్కువ పళ్ళు అయితే పండడం జరిగింది. మరి ఎక్కువ అయితే ఇక్కడ కూడా ఉన్నాయి. ఇవైతే మరి చాలా పళ్ళు అయితే పండడం జరిగింది. మరి మీకైతే చూపించాలనేసి. ఇవైతే పళ్ళు అయితే ఇలా ఉంటాయి చెట్టు కూడా. మరి ఇక్కడైతే మరి చాలా గాలి కొడుతుంది, అందుకనే మరి సౌండ్ కూడా వస్తుంది. మీకైతే ఇంకా చూపించాలనేసి మరి నేనైతే నాకు కూడా భయం భయం వేస్తుంది, ఎందుకు చెట్టు పైన ఉన్నాను. పళ్ళు అయితే పళ్ళు చాలా చక్కగా పళ్ళు పండినాయి. ఈ చెట్టు చూడండి, చెట్టులో చెట్టు మరి చూడండి, చెట్టులో చెట్టు ఉన్నది ఇక్కడ. ఈ చెట్టు పైన మరి పళ్ళు అయితే చాలా చక్కగా పండడం జరిగింది. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ నొక్కండి. పాతవారైతే మరి లైక్ చేయండి, కొత్తవారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు, బాయ్.